నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథిని అనంగ త్రయోదశి అనే పేరుతో పిలుస్తారని, మన్మధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవటం ద్వారా దాంపత్య జీవితంలో విభేదాభిప్రాయాలు తొలగింపజేసుకోవచ్చని, అనంగ త్రయోదశి రోజు మన్మధుడిని స్మరించుకోవాలని స్కాంద పురాణం ఈశ్వర సనత్కుమార సంహిత శ్రావణమాస మహత్యంలో చెప్పడం జరిగింది. కాబట్టి శ్రావణ శుక్ల త్రయోదశి అనంగ త్రయోదశి సందర్భంగా అనంగుడు అని పిలువబడేటటువంటి మన్మధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇంటి యజమాని తప్పనిసరిగా పఠించాలి. మన్మధుడికి అనంగుడు అనే పేరుంది. ఎందుకంటే పరమేశ్వరుడు తన త్రినేత్రంతో మన్మధుడిని దగ్ధం చేసిన తర్వాత మన్మధుడికి రూపం లేనటువంటి తరుణంలో కేవలం మన్మధుడు తన భార్య అయినటువంటి రతీదేవికి మాత్రమే కనిపించే విధంగా ఒక వరం అనేటటువంటిది రతీదేవికి అనుగ్రహించబడుతుంది. అందువల్ల మన్మధుడి భార్య రతీదేవికి తప్ప ఎవరికీ కూడా మన్మధుడు కనిపించడు. అందుకే ఎలాంటి అవయవములు లేనివాడు కాబట్టి ఆయన్ని అనంగుడు అనే పేరుతో పిలుస్తారు. అనంగుడు అని పిలువబడేటటువంటి మన్మధుడిని స్మరించుకోవాల్సిన రోజు శ్రావణ శుక్ల త్రయోదశి. అందుకే స్కాంద పురాణంలో చెప్పబడిన ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని దీపారాధన చేశాక తప్పకుండా చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సర్వోపమాన సౌందర్య ప్రద్యుమ్నాఖ్యో హరేహ సుతః మీనకేతన కందర్పక అనంగా మన్మథస్తదా. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకోండి. మన్మధుడి అనుగ్రహం వల్ల కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. తీవ్రమైన భార్యాభర్తల కలహాలు ఉన్నప్పటికీ శ్రావణ శుక్ల త్రయోదశి సందర్భంగా ఈ శ్లోకాన్ని కనీసం 21 సార్లు లేదా 11 సార్లు చదువుకుంటే రతీ మన్మధుల అనుగ్రహం వల్ల దాంపత్య జీవితంలో విభేదాలు తొలగిపోతాయి, దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే శ్రావణ గురువారం సందర్భంగా గురుచంద్రులకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన అర్చన చేస్తే గురుచంద్రుల బలం పెరుగుతుందని కూడా స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. గురుచంద్రులకు సంబంధించి ఒక ప్రత్యేకమైన అర్చన శ్రావణ గురువారం చెప్పారు. ఆ అర్చన చేయటం ద్వారా జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి గజకేసరి యోగం వల్ల వచ్చే అద్భుతమైన ఫలితాలు కూడా అందిపుచ్చుకోవచ్చు. ఏకకాలంలో నవగ్రహాల్లో గురువు చంద్రుడు ఇద్దరినీ ప్రసన్నం చేసుకోవటానికి శ్రావణ గురువారం విశేషంగా సహకరిస్తుంది. ఈ గురుచంద్రుల అర్చన ఎలా చేయాలంటే, మీ గృహంలో పూజా మందిరంలో గోడ మీద తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ గుండ్రంగా ఒక రూపు గీయాలి. దాన్ని దేవగురువైన బృహస్పతిగా భావించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ ఇంకొక రూపును గీయాలి. దాన్ని నవగ్రహాల్లో చంద్రుడిగా భావించుకోవాలి. ఆ రెండు రూపాలకు పుష్పాలు వేసి అగరబత్తులు చూపించి, అక్కడ దీపం వెలిగించిన తర్వాత అగరబత్తులు చూపించి ధూపం వేసి తీపి పదార్థం ఏదైనా నైవేద్యంగా సమర్పించాలి. పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని శ్రావణ గురువారం చేసే గురుచంద్రుల ఆరాధన అనే పేరుతో పిలుస్తారు. అయితే ఈ రూపులు గీయటం అనేది మీరు ఇంట్లో ఏ స్థలంలో గీస్తారో ఆ స్థలం బట్టి ఫలితం ఉంటుందని కూడా ధర్మసింధు, నిర్ణయసింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. మీరు గురుచంద్రుల స్వరూపంగా భావించుకొని తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ గుండ్రంగా రూపులు గీసేటప్పుడు ఆ రూపులు పూజామందిరంలో గోడ మీద గీసినట్లయితే మానసిక ప్రశాంతత ఉంటుంది, సకల దేవతల అనుగ్రహము ఉంటుంది. మీ గృహంలో ఊయల మీద ఈ రూపులు గీసి కర్పూర హారతి ఇచ్చినట్లయితే సంతాన సౌఖ్యం ఉంటుందని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అంటే ఇంట్లో ఉయ్యాల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ ఊయల మీద ఈ గుండ్రటి రూపులు గీసి హారతి ఇవ్వండి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, సంతానం మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఈ రూపులు గీసి పూజించినట్లయితే అక్షయమైనటువంటి సంపద కలుగుతుందని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఇలా మీరు ఆ రూపులు లిఖించేటటువంటి ప్రదేశం బట్టి ఫలితం ఉంటుంది. శ్రావణ గురువారం సందర్భంగా గురుచంద్రులకు సంబంధించిన ఈ ప్రత్యేకమైన అర్చన ఇంట్లో చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అదేవిధంగా శ్రావణ శుక్ల త్రయోదశి, అనంగ త్రయోదశి రతీ మన్మధుల అనుగ్రహం ద్వారా కుటుంబ కలహాలన్నీ తొలగింపజేసుకోవటానికి, దాంపత్యంలో చక్కటి అనుకూలత పెంపొందింపజేసుకోవటానికి స్కాంద పురాణంలో చెప్పబడిన ఏ శ్లోకాన్ని దీపారాధన చేశాక 21 సార్లు లేదా 11 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం. మరి సర్వోపమాన సౌందర్య ప్రద్యుమ్నాఖ్యో హరేహ సుతః మీనకేతన కందర్పక అనంగా మన్మథస్తదా. శ్లోకం చదువుకోండి, చక్కటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.